ఇంత పెద్ద పార్సిల్ ఏంటి మమ్మీ?
అవునమ్మా, చాలా వెయిట్ కూడా ఉందన్నమాట. సో ఈ పార్సిల్ వచ్చేసి అన్విత గారు మనకి రామగుండం నుంచి కొరియర్ చేశారనమాట. ఇప్పుడు ఓపెన్ చేద్దాము. శారీస్ ఎన్నో పంపించానని చెప్పారు. సో చాలా పకడ్బందీగా ప్యాక్ అయితే చేశారు. వెయిట్ కూడా చాలా ఉందన్నమాట. అంటే ఒక అట్టపెట్టె లాంటి బాక్స్లో అయితే మనకి పంపించారనమాట పార్సిల్ చేసి. ఇవన్నీ కూడా సెప్టెంబర్ టెన్త్కో ఫిఫ్టీన్త్కో అందజేయమన్నారు. అన్ని వర్క్ అండ్ స్టిచ్చింగ్ కూడా చేసేసి మనం రాజమండ్రి రా ఏంటిది రామగుండం రామగుండంకి అయితే పంపించాలి. సో ఓపెన్ చేసి ఏమేమి పంపించారో చూద్దాము. ఇది ఇది వచ్చి మనకి ఒక ఫోర్ డేస్ అలా అయిందనుకుంటా కొరియర్ వచ్చి. అయితే ఓపెన్ చేశారా పార్సిల్ అన్నారు. లేదండి చేస్తాను, చేసే ముందు ఓపెనింగ్ వీడియో కూడా ఒకటి తీస్తానని చెప్పాను అనమాట. ఇంకా వర్క్లు అయితే సెలెక్ట్ చేసుకోలేదండి. మగ్గం కూడా కొన్ని కావాలన్నారు. మగ్గం వర్క్స్ కూడా ఇప్పుడు మనం చేస్తున్నాం కదా, మన దగ్గర ఏంటంటే మగ్గం వర్క్స్ అండ్ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ, అలాగే ప్యాటర్న్ బ్లౌజెస్ కూడా మనం అయితే స్టిచ్చింగ్ చేస్తామండి. అన్నీ అవైలబుల్ అనమాట మన దగ్గర. సో ఫస్ట్ ఈ శారీ ఉంది, అదే ఒక్కొక్కటిగా తీద్దాము. ఫస్ట్ అయితే ఈ కవర్లో ఈ శారీ అండ్ ఈ బ్లౌజ్ అనమాట. నెక్స్ట్ బ్లౌజెస్ అయితే టూ ఉన్నాయి, మెజర్మెంట్ బ్లౌజెస్ అయితే టూ ఉన్నాయి. అండ్ బాక్సెస్లో కూడా పంపించారు. ఇదొక శారీ అనమాట. ఇది దగ్గరికి వచ్చి చూడండి, ఇదొక శారీ. సో ఇలా బాక్సెస్తో మనకి పంపించేశారనమాట. ఇదొక శారీ. సో ఇదొకటి. ఇవన్నీ కూడా ఒకసారి నేను మళ్ళీ కాల్ చేసి మాట్లాడాలన్నమాట. సో అంతేనండి, టోటల్గా ఫైవ్ శారీస్ అనమాట. So once again thank you so much అండి అన్విత గారు. ఇంకా తనకి కాల్ చేసి ఇవన్నీ పిక్స్ పెట్టి నేను ఒకసారి మాట్లాడతాను. ఇంకా వీటికి కూడా ఏమేమి డిజైన్స్ అన్నది కూడా మీకు నేను రాబోయే వీడియోస్లో అయితే మీకు ఖచ్చితంగా షేర్ చేస్తాను. అవన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా ఉండాలి అంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఇన్స్టా పేజ్ని ఫాలో అవ్వండి. మన ఇన్స్టా పేజ్ కూడా వన్ ల్యాక్ ఫాలోవర్స్ దగ్గరగా ఉన్నాము. సో మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలానే ఉండాలని కోరుకుంటున్నాను అండి. Thank you.